హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో ఎంతో రుచికరమైన vankaya టమాటా పచ్చిశనగపప్పు కర్రీని ఈజీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా సింపుల్గా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి తిన్నారంటే మళ్ళీ వదలరు, అంత బాగుంటుంది. వెజ్లో ఏమైనా కర్రీస్ చేసేటప్పుడు ఒకసారి ఈ కూరని ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 నుండి 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు పోపులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపులు అనేవి కాస్త ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మనకి ఈ విధంగా మెత్తబెడితే సరిపోతుంది. అప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా కూడా మనకి ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక చిన్న కప్పు వరకు శనగపప్పును తీసుకొని దాన్ని ఒక గంట పాటు నానబెట్టుకొని వేసుకోవాలి. ఈ శనగపప్పుని ఈ విధంగా బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న vankaya ముక్కలు వేసుకోవాలి. vankaya ముక్కల్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటే త్వరగా వేగిపోతుంది. నేను ఒక మీడియం సైజు వంకాయల్ని 3 తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకున్నాను. vankaya ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే పావు స్పూన్ వరకు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని vankaya ముక్కల్ని బాగా మెత్తగా మగ్గనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే vankaya ముక్కలు అనేవి బాగా మగ్గుతాయి, మాడిపోకుండా. చూడండి, మనకి ఈ విధంగా vankaya ముక్కలు అనేవి బాగా మెత్తగా మగ్గిపోవాలి. ఈ విధంగా vankaya ముక్కలు వేగిన తర్వాత మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి టమాటా కూడా బాగా మెత్తగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటా కూడా మనకి బాగా మగ్గిపోయింది. అలాగే vankaya ముక్కలు అన్నీ కూడా బాగా వేగిపోయాయి కదా. మనం ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేను ఇందులో ఎటువంటి మసాలాలు యూజ్ చేయట్లేదండి.
రుచికి సరిపడా కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు అలాగే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ వేయడం వల్ల మనకి vankaya కూర అనేది బాగా ముద్దగా గ్రేవీలా వస్తుంది. అలాగే ఈ శనగపప్పు వంకాయ టమాటా అంతా కూడా బాగా మెత్తగా ఉడికిపోతుంది. అలాగే ఉప్పు కారం అంతా కూడా మనకి కర్రీకి బాగా పడుతుంది. వాటర్ వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి వాటర్ అంతా కూడా ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి. కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఎటువంటి మసాలాలు వేయకుండా సింపుల్గా చాలా రుచిగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి.